హాయ్ ఎవ్రీవన్, మనకు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పవచ్చు. గ్రూప్ ఫోర్ నుండి మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా ముఖ్యమైన అప్డేట్స్ అనేది ఇవ్వడం జరిగింది దీంట్లో. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు మీరు గూగుల్ సెర్చ్లో టీఎస్పీఎస్సీ అని వెబ్సైట్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. క్లిక్ చేయగానే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తారు. వెబ్సైట్ అని కనిపిస్తుంది కదండి, అది క్లిక్ చేయండి. మీకు ఈ విధంగా వస్తుంది. దీంట్లో మీకు ఫస్ట్ కనిపిస్తుంది కదండి certificate verification schedule web note అని, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఇట్లా వెబ్ నోట్ అనేది ఇలా వస్తుంది. దీంట్లో మనకి ఏముందంటే మనకు వెరిఫికేషన్ వచ్చేసి జూన్ ఇరవై నుండి ఆగస్ట్ ఇరవై ఒకటి వరకు మనకు ఇవ్వడం జరిగింది వెరిఫికేషన్ డేట్స్ అనేది. మనకు వెన్యూ వచ్చేసి టీజీపీఎస్సీ నాంపల్లి హైదరాబాద్లో ఉంటుంది ఒకటి. అలాగే మనకు రెండో ప్లేస్ వచ్చేసి శ్రీపొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పబ్లిక్ గార్డెన్స్ నాంపల్లిలో ఉంటుంది. అలాగే మనకు అతి ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే మనకు రిజర్వ్ డేస్ అని కొన్ని ఇచ్చారు. ఆగస్ట్ ఇరవై నాలుగో తారీఖు ఉంటుంది. అలాగే ఆగస్ట్ ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ఉంటుంది ఆగస్టు. ఇదేంటంటే ఇది ఎవరి కోసం అంటే మనం వెరిఫికేషన్ రోజు ఎవరైతే అబ్సెంట్ అవుతారో, అలాగే ఆ రోజు కొన్ని సబ్మిట్ చేసే డాక్యుమెంట్స్ ఎవరైతే పెండింగ్ చే పెండింగ్లో ఉంటాయో అవి ఇవ్వడం కోసం మనకి రిజర్వ్ డేస్ అనేది మనకు ఇచ్చారు. సో మనకి ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. అలాగే మనకి డే వైజ్ షెడ్యూల్ అనేది మనకి ఇప్పుడు కమిషన్ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది. నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను అది కూడా. అలాగే మీరు చెక్ లిస్ట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే అప్లికేషన్ ఫామ్ పీడిఎఫ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది, టూ కాపీస్. అలాగే టూ కాపీస్ మనకు అటెస్టేషన్ ఫామ్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. మీరందరూ ఇది ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా మనకు కమిషన్ వెబ్సైట్లో ఉన్నాయని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే ఎవరైతే వెరిఫికేషన్కి అటెండ్ అవుతున్నారో వాళ్ళు తప్పకుండా ఆ రోజు ఒరిజినల్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటుగా జిరాక్స్ కాపీస్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. జిరాక్స్ కాపీస్లో మీరు సెల్ఫ్ అటెస్టెడ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒకసారి మీరు గమనించండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వెరిఫికేషన్కి అటెండ్ అయ్యే ముందు వెబ్ ఆప్షన్స్ అనేది తప్పకుండా మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి, అది మాత్రం మర్చిపోకండి. ఇది మనకు వెబ్నెట్లో ఉన్న ఇన్ఫర్మేషన్. ఇప్పుడు మనము ఇప్పుడు చూద్దాము సర్టిఫికేట్ వెరిఫికేషన్ మెటీరియల్స్ మనము ఏంటి ఏంటి తీసుకెళ్లాల్సి అనేది. దీంట్లో మీరు కనిపిస్తుంది కదండి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ మెటీరియల్, క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి ఫోటో ఆఫ్ the candidate అని ఇక్కడ ఫస్ట్ మనకి బేసిక్ ఇన్ఫర్మేషన్ డేటా అని ఇవ్వడం జరిగింది. Check list to be filled by the candidate అని ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు గమనించండి. ఖచ్చితంగా ఇది క్యాండిడేట్ మాత్రమే ఫిల్ చేయాల్సి ఉంటుంది.
కింద పడ్డాడా?
ఇక్కడ మీకు పైన ఇచ్చారు to the post of junior accountant, junior auditor, junior assistant, matron grade two, matron cum store keeper, supervisor, ward officer అని ఇవ్వడం జరిగింది కదా. ఒకసారి చూసుకోండి. దీంట్లో మనకి దీంట్లో మీరు వచ్చేసి TGPSC ఐడి, అలాగే reference I D, hall ticket number, venues అని ఇవ్వడం జరిగింది. అలాగే మీరు ఫోటో పెట్టండి, ఫోటో కింద మీ సిగ్నేచర్ ఉండాలి. ఇక్కడ మీకు ఇంకా వచ్చేసి name of the candidate as per S S C ప్రకారం మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. Father's name, mother name, gender, date of birth, age as on July ఫస్ట్కి ఎంత ఏజ్ అనేది మీరు ఇయర్స్, మంత్స్, డేట్స్ డేస్ వేయాల్సి ఉంటుంది ఇక్కడ బాక్స్లో. అలాగే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఏజ్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటే మీరు అక్కడ వేయచ్చు. Number of years claimed for relaxation, మీకు ఎంత రిలాక్ వచ్చింది క్లెయిమ్ అనేది చూసుకోండి ఒకసారి. అలాగే క్వాలిఫికేషన్ మీది ఏంటి, అలాగే qualification prescribed as per notification ఇచ్చడం ఇవ్వడం జరిగిందా ఇవ్వడం జరిగింది కదండి, అక్కడ చూసుకోండి ఒకసారి మీరు క్వాలిఫికేషన్ ఇక్కడ వేయండి. అలాగే name of the university, name of the state in which the university is located, university ఏంటి, ఆ యూనివర్సిటీ ఏ స్టేట్లో ఉంది అనేది మీరు అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ఇన్ డిగ్రీలో మీకు ఎంత పర్సెంట్ వచ్చిందనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. కమ్యూనిటీ ఏంటి మీది, అలాగే బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ produce చేస్తారా లేదా అనేది ఇక్కడ ఉంటుంది, అది ఒకసారి చూసుకోండి. తర్వాత క్యాండిడేట్స్ క్లెయిమింగ్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్, అలాగే do belongs to ఏమైనా పర్సన్ విత్ డిజా డిజాబిలిటీస్ కేటగిరీ మీకు ఉందా లేదా అనేది అడిగారు. అలాగే స్పోర్ట్స్ రిజర్వేషన్. తర్వాత ఇప్పుడు చూసుకుంటే original study certificate to be produced అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తారో చూసుకోండి. క్లాస్ వన్ నుంచి మీరు క్లాస్ వన్ వరకు ఏ ఇయర్లో చదివారో, డిస్టిక్ ఎక్కడ, స్టేట్ ఎక్కడ, date of issue study certificate అని రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది కదండి, ఒకసారి చూసుకోండి. ఇదంతా ఫిల్ చేయండి క్లియర్గా. అలాగే మీరు district to which you belong అని ఇవ్వడం జరిగింది, అది అక్కడ అక్కడ మెన్షన్ చేయండి మీరు ఏ డిస్టిక్ అనేది. దాని తర్వాత చూసుకుంటే do belongs to ex service man అని ఇవ్వడం జరిగింది, ఎస్ are no అని క్లిక్ పెట్టండి. దాని తర్వాత ప్రజెంట్ ఎంప్లాయీ డీటెయిల్స్ అని అడిగారు, ఎవరైతే ఎంప్లాయీ ప్రజెంట్ ఉంటారో ఆ డీటెయిల్స్ మాత్రం ఇక్కడ అడిగారు. Government employees should submit N O C అని అడిగారు, ఇది ఒకసారి చూసుకోండి మీరు ఇక్కడ. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా అడిగారు ఇక్కడ. Whether excess exercised web options yes or no, మీరు వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టారా లేదా అని అడిగారు, ఇది చూసుకోండి. Have you applied for the post code ninety four, అలాగే నైంటీ ఫైవ్ త్రీ ఇవన్నీ చూసుకోండి ఒకసారి క్లియర్గా. అలాగే ఫిఫ్టీన్ కూడా అడిగారు. డిక్లరేషన్ ఇక్కడ ఉంది, ఒకసారి చూసుకోండి డిక్లరేషన్. దీని తర్వాత మనకి అటెస్టేషన్ ఫామ్ కూడా కనిపిస్తుంది కదండి. Attestation form, the candidate should properly fill the attestation form with his or her own hand writing అని ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఎవరైతే హ్యాండ్ రైటింగ్ ఇదంతా కూడా స్టూడెంటే ఫిల్ సెలెక్టెడ్ పర్సన్సే ఇది ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. పక్కన ఫోటో ఫోటో పెట్టాల్సి ఉంటుంది. ఇదంతా చూసుకోండి మీరు ఒకసారి. Surname, name, name, details of address, అలాగే ఫాదర్ డీటెయిల్స్, నేషనాలిటీ, అలాగే ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్ డిగ్రీ, పీజీ ఇవన్నీ అడిగారు. చూసుకోండి ఇదంతా. Reference one, reference two, house numbers one అడిగారు. అలాగే డిక్లరేషన్ ఫామ్ కూడా అడిగారు. ఇక్కడ సిగ్నేచర్ కూడా చేయాలి మీరు. అలాగే ఇక్కడ ఫోటో కూడా పెట్టాల్సి ఉంటుంది, గెస్ట్ ఆఫీసర్స్తో కానీ లేదా ఎమ్మెల్యే గారితో కానీ. ఇది చూసుకోండి. దాని తర్వాత మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు ఇక్కడ. Income certificate of residence, school study certificate, అలాగే community nativity and date of birth certificate, అలాగే బీసీ క్యాండిడేట్స్కి సర్టిఫికేట్, నాన్ క్రిమినల్ లేయర్, అలాగే డిక్లరేషన్ బై the unemployed ఎవరైతే ఉన్నారో ఇది ఒకసారి ఇది చూసుకోండి. ఇది క్లియర్, ఇది కూడా ఫిలప్ ఫిలప్ చేయండి. అలాగే డిక్లరేషన్ ఆఫ్ హిందూ అని ఇవ్వడం జరిగింది. Who applied for the post code number seventy ఉంది కదండి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్, అది అది చూసుకోండి. వాళ్ళు ఇది ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇది మనకు వెరిఫికేషన్ మెటీరియల్కి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ మనకు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. అలాగే మనం ఇప్పుడు చూద్దాము సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ అనేది ఇక్కడ కనిపిస్తుంది అంటే మీకు వెబ్ నోట్ డేట్స్ ఇక్కడ మనకి ఇచ్చారు కూడా. Sri Potti Sriramulu Telugu university public garden అని ఇవ్వడం జరిగింది కదండి. ఇక్కడ మనం చూసుకోండి, మనకు జూన్ ఇరవై నుంచి స్టార్ట్ అవబోతుంది టెన్ థర్టీ మార్నింగ్. మనము ఫస్ట్ డే వచ్చేసి హండ్రెడ్ మెంబర్స్ పిలుస్తున్నారు మార్నింగ్ సెషన్లో. దాని తర్వాత మనకి ఆఫ్టర్నూన్ సెషన్లో హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. దాని తర్వాత ట్వంటీ ఫస్ట్కి హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు, ఆఫ్టర్నూన్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. ట్వంటీ సెకండ్కి హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు, ట్వంటీ సెకండ్కి ఆఫ్టర్నూన్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. అలాగే twenty fourth morning one fifty members, afternoon one fifty members ఉన్నారు. ట్వంటీ ఫిఫ్త్కి మళ్ళీ మార్నింగ్ వన్ ఫిఫ్టీ, ఆఫ్టర్నూన్ వచ్చేసి one fifty, twenty sixth morning one fifty, అలాగే afternoon one fifty, twenty seventh రోజు కూడా వన్ ఫిఫ్టీ మార్నింగ్, అలాగే ఆఫ్టర్నూన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ, ట్వంటీ ఎయిత్ రోజు మార్నింగ్ వన్ ఫిఫ్టీ, అలాగే ఆఫ్టర్నూన్ వచ్చేసి one fifty. Next twenty ninth రోజు మార్నింగ్ వన్ ఫిఫ్టీ, అలాగే ఆఫ్టర్నూన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఉన్నారు. నెక్స్ట్ జూలై ఫస్ట్కి వన్ ఫిఫ్టీ మార్నింగ్, అలాగే ఆఫ్టర్నూన్ టూ వన్ ఫిఫ్టీ, అలాగే జూలై సెకండ్ రోజు వన్ ఫిఫ్టీ ఉన్నారు, ఆఫ్టర్నూన్ మార్నింగ్, ఆఫ్టర్నూన్ కూడా వన్ ఫిఫ్టీ ఉన్నారు. థర్డ్ థర్డ్ డేట్ రోజు one fifty morning, afternoon one fifty, అలాగే ఫోర్త్ రోజు వన్ ఫిఫ్టీ మార్నింగ్, ఆఫ్టర్నూన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఉన్నారు. అలాగే ఫిఫ్త్ రోజు morning one fifty, afternoon one fifty ఉన్నారు. అలాగే సిక్స్త్ రోజు వన్ ఫిఫ్టీ, ఆఫ్టర్నూన్ కూడా వన్ ఫిఫ్టీ ఉన్నారు. అలాగే ఎయిత్ రోజు కూడా మార్నింగ్ వన్ ఫిఫ్టీ ఉన్నారు, ఆఫ్టర్నూన్ కూడా వన్ ఫిఫ్టీ ఉన్నారు. నెక్స్ట్ మనకు నైన్త్ రోజు చూసుకుంటే మార్నింగ్ వన్ ఫిఫ్టీ, ఆఫ్టర్నూన్ కూడా వన్ ఫిఫ్టీ ఉన్నారు. నెక్స్ట్ మనం జూలై టెన్త్ చూసుకుంటే మార్నింగ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ మెంబర్స్, ఆఫ్టర్నూన్ కూడా వన్ ఫిఫ్టీ ఉన్నారు. అలాగే లెవెన్త్ రోజు మార్నింగ్ వన్ ఫిఫ్టీ, ఆఫ్టర్నూన్ కూడా వన్ ఫిఫ్టీ ఉన్నారు. అలాగే ట్వెల్త్ రోజు కూడా morning one fifty, afternoon one fifty ఉన్నారు. అలాగే ఫిఫ్టీన్త్ రోజు morning one fifty, afternoon one fifty ఉన్నారు. అలాగే sixteenth morning one fifty, afternoon కూడా వన్ ఫిఫ్టీ ఉన్నారు. ఎయిటీన్త్ రోజు మళ్ళీ morning one fifty, afternoon one fifty ఉన్నారు. అలాగే నైన్టీన్త్ రోజు ఉంది మళ్ళీ మార్నింగ్ వన్ ఫిఫ్టీ మెంబర్స్, అలాగే ఆఫ్టర్నూన్ వన్ ఫిఫ్టీ మెంబర్స్. అలాగే ట్వంటీ రోజున్న ట్వంటీ రోజు మళ్ళీ morning one fifty, afternoon one fifty ఉన్నారు. అలాగే ట్వంటీ టూ రోజు morning one fifty, afternoon one fifty. అలాగే ట్వంటీ త్రీ రోజు మార్నింగ్ వన్ ఫిఫ్టీ, అలాగే ఆఫ్టర్నూన్ వన్ ఫిఫ్టీ. అలాగే ట్వంటీ ఫోర్త్ రోజు మార్నింగ్ వన్ ఫిఫ్టీ, అలాగే ట్వంటీ ఫోర్త్ రోజు మళ్ళీ afternoon one fifty, twenty fifth morning one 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 fifty, twenty fifth afternoon one fifty, twenty six రోజు మళ్ళీ మార్నింగ్ వన్ ఫిఫ్టీ, ఆఫ్టర్నూన్ కూడా వన్ ఫిఫ్టీ ఉన్నారు. అలాగే ట్వంటీ సెవెంత్ మళ్ళీ one fifty morning, afternoon one fifty. అలాగే మనకి జూలై ముప్పై మార్నింగ్ వన్ ఫిఫ్టీ, ఆఫ్టర్నూన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఉన్నారు. అలాగే మనకి థర్టీ ఫస్ట్ రోజు మార్నింగ్ వన్ ఫిఫ్టీ, ఆఫ్టర్నూన్ కూడా వన్ ఫిఫ్టీ ఉన్నారు. ఆగస్ట్ ఫస్ట్కి మనకి మార్నింగ్ వన్ ఫిఫ్టీ, అలాగే ఆఫ్టర్నూన్ వన్ ఫిఫ్టీ. ఆగస్ట్ సెకండ్కి మార్నింగ్ వన్ ఫిఫ్టీ, అలాగే ఆఫ్టర్నూన్ వన్ ఫిఫ్టీ ఉన్నారు. అలాగే ఆగస్ట్ థర్డ్కి మనకి మార్నింగ్ వన్ ఫిఫ్టీ ఉన్నారు, అలాగే afternoon two afternoon one fifty ఉన్నారు. ఇలా మీరు చూసుకోండి, మనకు అన్నీ కూడా డేట్స్ వైజ్ మన అన్నీ క్లియర్గా మెన్షన్ చేశారు. హాల్ టికెట్ నెంబర్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది, డేట్స్తో సహా ఇవ్వడం జరిగింది మనకి. అలాగే మన టైం టైమింగ్ కూడా మనం మెన్షన్ చేశారు, మార్నింగ్ ఆఫ్టర్నూన్ అనేది. ఒకసారి అంత అంతా క్లియర్గా చూసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో కింద పెట్టండి. మీకు ఎనీ ఎనీ డౌట్స్ ఏ ఏ డౌట్స్ ఉన్నా కానీ. నచ్చ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. నీకు నేను ఇంకా మీకు టీఎస్పీ టీజీపీఎస్సీ నుంచి అప్డేట్స్ అనేది నా ఛానల్లో పెడుతూ ఉంటాను, మీరు అక్కడ చూ చూడండి ఒకసారి. Thank you for watching. అలాగే మనకు ఎనభై మూడో పేజీ నుండి మనకి టీజీపీఎస్సీ భవన్లో ఉంటుంది, ఒకసారి చూసుకోండి. ఎనభై మూడో పేజీ నుండి మనకి వెరిఫికేషన్ షెడ్యూల్ అనేది టీజీపీఎస్సీ భవన్లో ఉంటుంది. మీకు జూన్ ఇరవై నుండి మీకు స్టార్ట్ అవబోతుంది టీజీపీఎస్సీ భవన్లో వెరిఫికేషన్ అనేది. అక్కడ కూడా దాంట్లో కూడా మీరు చూడండి, ఎయిటీ త్రీ పేజెస్ నుంచి మీకు కనిపిస్తుంటుంది. అవన్నీ కూడా మనకి జూన్ ఇరవై నుండి స్టార్ట్ అవబోతుంది. మీరు ఒకసారి వీడియో అంతా క్లియర్గా చూడండి. నేను ఫస్ట్ పెట్టిన వీడియో అంతా శ్రీపొట్టి శ్రీరాములో జరుగుతుంది వెరిఫికేషన్ అనేది. అలాగే దాని తర్వాత ఎయిటీ త్రీ పేజెస్ నుండి చూడండి, అది మాత్రం టీఎస్పీ టీజీపీఎస్సీ భవన్లో జరుగుతుంది. Thank you for watching.